Hi friends, welcome to my channel Apurva Reddy. ఈ వ్లాగ్ అయితే మండే రోజు వ్లాగ్ ఇది. నేను బ్రేక్ఫాస్ట్కి కొత్తిమీర పుదీనా కలిపి టొమాటో చట్నీ చేస్తున్నాను. ఇది సండే రోజు బిర్యానీ చేశాను కదా, కొత్తిమీర పుదీనా కొంచెం ఉన్నది. ఇంకా ఇంకెలాగా మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీకి చేశాను, అందులోకి చట్నీగా ఉంటుంది కదా అని ఇంకా రెండు కలిపి టమాటా వేసి కొత్తిమీర చట్నీ చేసేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే నా దగ్గర అయితే పచ్చి శనగపప్పు లేదు, అందుకు వేపుడు శనగపప్పు వేసాను. వేపుడు పప్పు, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కలిపి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక తీసేసి అందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కామన్గా వేసేదే కదా అని ఇంకా ఆయిల్ అని చెప్పలేదు నేను. కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చాలామంది అయితే టమాటాలు కొత్తిమీర పుదీనా కలిపి మగ్గబెట్టేస్తారు, అలా బాగుంటుంది. కానీ ఆయిల్లో సపరేట్గాని కొత్తిమీర పుదీనా ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు టమాటా యాడ్ చేసుకుని అందులో సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుంటే దగ్గరికంట గుజ్జుగా అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అయిపోవాలి, అంతవరకు గుజ్జులా అయిపోవాలి. ఇంక ఇందులో వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ఉంటే బాగుంటుంది పచ్చడి, మనకి నిలవ కూడా ఉంటుంది ఒక టూ త్రీ డేస్. అది వాటర్ యాడ్ చేస్తే అంత టేస్ట్ కూడా ఉండదు. వాటర్ వేయకుండానే ఇలా దగ్గరికంట మగ్గబెట్టేస్తే బాగుంటుంది పచ్చడి. తర్వాత దాన్ని ఇంకా మిక్సీ పట్టడమే. మిక్సీ పట్టడం ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఇంకా అందుకే చూపించలేదు నేను. ఇంకా ఇదైతే నేను సండే రోజు ఈవినింగే చేసేసి ఉంచుకున్నాను, మళ్ళీ మార్నింగ్కి టైం సెట్ అవ్వదు అని. ఇంకా ఇంకా మన బ్రేక్ఫాస్ట్కి కూడా ఇడ్లీ చేసాను ఒక పక్క, ఒక పక్క ఇది రాగి జావ. మార్నింగ్ ఇంకా రాగి జావ తాగుతాం మేము. ఈసారి అది కూడా చూపిస్తాను మీకు, రాగి జావ అందులో ఏమేమి వేసి నేను పౌడర్ చేయిస్తానో చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. అరటికాయ మీల్ మేకర్ కాంబినేషన్తో కర్రీ చేస్తున్నాను, బాగుంటుంది. ఇది నేను ఎలా చూసానంటే ఒకసారి ఎవరినో చూడ్డానికని వెళ్ళాను హాస్పిటల్కి, అక్కడ భోజనం పెట్టినప్పుడు ఈ కర్రీ వేశారు, బాగుంది, చాలా బాగుంది. ఇంక అప్పటి నుంచి చేస్తాను ఇలా నేను మీల్ మేకరు అరటికాయ కాంబినేషన్ కర్రీ. మీలో ఎంతమంది చేస్తారు ఇలాగా? నేను ఒకసారి ఇలా చేస్తాను, ఒకసారి అరటికాయ ఫ్రై కూడా చేస్తాను. ఒకసారి అయితే ఇంకా అరటికాయని ఉడకబెట్టేసి ఇంకా తాలింపు కూడా వేస్తాను. ఎక్కువైతే మట్టికి అరటికాయ మీల్ మేకర్ కర్రీనే చేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్, చూసిన వాళ్ళు స్టార్టింగ్లో చూసినా సరే మీకు వీడియో ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి.
తర్వాత ఆయిల్ ఎలా చేసుకో కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఆయిల్గా అయిపోయిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి, అందులోనే చెప్పాను కదా నేను ఏ కర్రీ చేసినాని నువ్వులుని వాము వేస్తానని, అవి ఇంకా కామన్ నాకు ఏ కర్రీ చేసినా. అవి కొంచెం పసుపు ఉప్పు వేసి ఒకసారి తిప్పుకుని మూత పెట్టేస్తే ఇంకా దగ్గరికంటే మగ్గిపోతాయి. దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అందులోనే అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుంది. టమాటా అరటికాయ వేసేసుకుని ఇవి కూడా ఒకసారి మిక్సీ అదే ఒకసారి కలిపేసుకుని పైన మూత పెట్టేసుకుంటే ఇవి కూడా బాగా ఫ్రై అవుతాయి. కానీ మధ్య మధ్యలో చూసుకోవాలి, ఎందుకంటే అరటికాయ కదా తొందరగా అడుగంటేస్తుంది. కొంచెం టూ సెకండ్స్కి ఒకసారి మూత తీసుకుని తిప్పుకుంటూ ఉండండి లోపల ఎలా ఉంది ఏంటి అని. ఇవి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మీల్ మేకర్ కూడా వేసుకోండి. మీల్ మేకర్ మనం వేడి నీళ్ళల్లో ఉంచుకుంటాం కదా, అవి వాటర్ అబ్జర్వ్ చేస్తాయి కదా, అందుకని గట్టిగా పిండుకుని అప్పుడు వేసుకోండి. వేసుకుని మీల్ మేకర్ కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలి. కాసేపు అదే గరిటతో మొత్తం మొత్తం అంతా కలిసేలా తిప్పుకుని అది కూడా ఒకసారి బాగా ఫ్రై అవనివ్వండి. ఎందుకంటే ఇది కూడా కొంచెం ఆయిల్లో మగ్గినట్టుగా ఉంటుంది. కాసేపు మూత పెట్టేస్తే అలా మగ్గిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకా మూత తీసేసి ఒకసారి మళ్ళీ గరిటతో ఒకసారి తిప్పుకుని కారం వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత కారం వేసుకోండి. కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను అంతే. నేను ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదు మసాలా, ఎందుకంటే సండే కూడా బాగానే వేసుకున్నాం కదా మసాలాలు, అందుకని ఇంక ఇవాళ గరం మసాలా ఇంకా అలాంటివి ఏమీ వేయలేదు. ఎందుకంటే డైలీ తిన్నా మంచిది కాదు కదా ఎక్కువ మసాలా. కారం కూడా వేసి ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టుకుంటే కారం బాగా వాటికి పట్టేస్తుంది. చాలామంది కారం వేసిన వెంటనే వాటర్ కూడా వేసేస్తారు, అలా అయితే అంత టేస్ట్ ఉండదు. కారం వేసి కాసేపు మగ్గనిచ్చి అప్పుడు వాటర్ వేసుకుంటే బాగుంటుంది. వాటర్ కూడా వేసి సరిపడా వాటర్ వేసి ఒకసారి గరిటెతో తిప్పేసుకుని మూత పెట్టేసుకోండి. దగ్గరకంటే అయిపోతుంది కదా, అంతే. ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టే. అంతే ఫ్రెండ్స్. ఇంకేంటి, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి చెయ్యండి ఫ్రెండ్స్. ఇంకేంటైతే మధ్య మధ్యలో నాకు ఇంకో మళ్ళీ డిస్టర్బెన్స్, అందుకే మధ్యలో బ్రేక్ వస్తుంది వాయిస్ ఓవర్, ఏమనుకోకండి. ఇంకా కర్రీ దగ్గరికి అయితే అయిపోయినట్టే. ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేం చేసుకున్నారు మండే? చూస్తున్నారు కదా, మీకు కర్రీ ఎంత కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి చూసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.